రేపు ఇరవై ఏడో తారీఖు వినాయక చవితికి అప్పుడే విగ్రహాలు రోడ్డు మీద అమ్ముతున్నారు. ఇది ఓయూ కాలనీ, హైదరాబాద్, కనకదుర్గ గుడి ఎదురుగా ఒక చిన్న షాప్ పెట్టారు. ఆ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రకరకాల వినాయకుల్ని నేను షూట్ చేశాను. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఇక్కడ ఈ షాప్ ఓనరు చాలా వరకు సేల్ అయిపోయినండి అప్పుడే. ఈ రెండు రోజులు కూడా కొంత సేల్ ఉందని చెప్పాడు. ఈ రకరకాల వినాయకుల్ని వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో ఏంటి అనే వివరాలు కూడా అతను చెప్పాడు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మాకరం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా అని ఈ వినాయకుడిని పూజిస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు భక్తులు కూడా వాళ్ళకి నచ్చిన రేట్ల ప్రకారం కానీ వాళ్ళకి నచ్చిన డిజైన్ కానీ తీసుకెళ్తున్నారని ఆ షాప్ అతను చెప్పాడు. ఇక ఇలా రకరకాల వినాయకుల్ని మనం చూస్తున్నాం. ఈ మాత్రం చిన్న సైజులో ఉన్న వినాయకులే. ఈ ఏరియాలో కొంచెం చిన్నవి బాగా ఎక్కువ తీసుకుంటారని చెప్పాడు అతను. అతని మాటల్లో కూడా మనం ఈ వినాయకుడి షాప్ గురించి విందాము. జై శ్రీ గణేశాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమో నమః. ఓం బొజ్జగణపతే నమో నమః. ఓం పార్వతీపుత్ర నమో నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే.
జై శ్రీరామ్. ఇక్కడ మనము ఓయూ కాలనీ షేక్పేట్ భాగ్యనగర్లో మనకు కనకదుర్గమ్మ దే గుడి దేవాలయం దగ్గర వినాయకులు సేల్ చేయడం జరుగుతుంది. మన దగ్గరకు వచ్చేసి మనకి చిన్న వినాయకులు మనకి లెవెన్ ఇంచెస్ నుంచి ట్వంటీ సెవెన్ ఇంచెస్ వరకు ఉన్నాయి. అంటే ప్రతి మోడల్ ఒక్కొక్క different different types of models మన దగ్గర ఉన్నాయి గణేషులు. ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్ మనకి డిఫరెంట్ ఉంటుంది. ఇంకోటి మన దగ్గర స్పెషాలిటీ ఏంది అంటే ఏ గణేషుడు చూసినా కూడా మన దగ్గర ప్రాణం ఉంటుంది ఆ గణేషుల వల్ల. ఈ గణేషులు ఏంది డైరెక్ట్ మన మహారాష్ట్ర సోలాపూర్ నుంచి మనం తీసుకురావడం జరిగింది. ఇక్కడ మన మణికొండల మణికొండ షేక్పేట్ మన ఓయూ కాలనీ దగ్గర మనం ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర అమ్ముతున్నాం మనం ప్రజెంట్. ఇక్కడ భక్తులు చాలామంది అంద- అందరూ వచ్చి ఆల్రెడీ సేల్స్ అవుతున్నాయి. ఇంకా చాలామంది ఇంకా ఎవరైనా కస్టమర్స్ చాలామంది అడుగుతారు, ఇంకా ఇంకా చాలా బాగున్నాయి మీ దగ్గర చ- వినాయకులు. మేము మంచి రెస్పాన్స్ వస్తుంది మాకు కూడా. ఇంకా మన దగ్గర స్టాక్ కూడా ఉంది, ఇంకా ఎవరైనా కావాలన్నా కూడా మన దగ్గర రావచ్చు.